రావణ కాష్టమున కల్లోలము చెలరేగును అని బ్రహ్మం గారు నాడే ఊహించారా? రావణుని దేశమైన ప్రస్తుత శ్రీలంకలో 40 ఏళ్ల క్రితం తమిళులు, సింహళవాసుల మధ్య ప్రారంభమైన వివాదం కేవలం చిన్న ఘర్షణగా మొదలై 25 సంవత్సరాలకు పైగా ఆగని యుద్ధంగా మారింది. చివరికి ఆ వివాదం పెద్ద ఎత్తున జాతి కల్లోలంగా మారి ప్రపంచం చూసిన అత్యంత భయానక రక్తపాత యుద్ధాల్లో ఒకటిగా అది చరిత్రలో నిలిచిపోయింది. ఈ యుద్ధంలో LTTE నాయకుడు ప్రభాకరన్ హతుడయ్యాడు మరియు ఇరువైపులా తీవ్రమైన నష్టాలు చోటు చేసుకున్నాయి. ఈ కలహాలలో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య సుమారు 1,00,000 మంది. ఈ ఉద్రిక్తతలు చివరకు భారతదేశాన్ని కూడా ప్రభావితం చేశాయి. ఫలితం భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ హత్య, దక్షిణ ఆసియానే ఉలిక్కిపడేలా చేసిన ఘటన. ఇలాంటి ఆసక్తికరమైన సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మరింత మందికి ఈ సమాచారం చేరడం కోసం లైక్ చేయండి.
Please like, share and subscribe.